సో ముందుగా ఇది జెండా పాట అయిన లాట్ అండి, చూసుకోవచ్చు మీరు. ముందు క్వాలిటీ చూడండి, మిర్చి క్వాలిటీ.
అదే కోళ్ళు బండి పంచర్ అయిందంటే ఏరే బండి పోయిందంటే.
7,500 అయింది ఈ లాటు. అందరికీ నమస్తే అండి, నా పేరు సాయి, మీరు చూస్తున్నారు VS agriculture YouTube channel. అయితే ముందుగా చూసారు కదా మీరు, సో అదైతే మీకు జెండా పాట అయిన లాట్ అండి. సో ఈరోజు జెండా పాట వచ్చేసి 53 బస్తాలకి 15,400 రూపాయలు అయితే అయ్యింది. సో నిన్నటికి ఈ రోజుకి పోల్చుకున్నట్లయితే ఇంకా మనకు రేట్ అనేది పెరిగిందని చెప్పుకోవచ్చండి. దర్బార్ 13,000కి ఇస్తా అంటున్నారు. ఈరోజు మార్కెట్కి అయితే శాంపిల్స్ అనేవి చాలా వచ్చాయండి, దాదాపు 300 బ్యాగ్స్ పైనే వచ్చాయండి. సో రేట్లు కూడా చాలా మండిపోతున్నాయని చెప్పుకోవచ్చు అనమాట మార్కెట్లో. సో బెస్ట్లు డీలక్స్లు ఏవైనా సరే 14,000 పైనే తీసుకుంటా ఉన్నారు. అండ్ అయితే తేజాలకైతే రేట్ అనేది విపరీతంగా, అంటే గత కొన్ని రోజుల నుంచి చూసుకున్నట్లయితే ఈ రోజుకి విపరీతంగా పెరిగిందని చెప్పుకోవచ్చు అండి. దాదాపు మనకు బెస్ట్లు డీలక్స్లు సూపర్ డీలక్స్లు వచ్చేసి మనకు 14,000 నుంచి 15,500. అయితే ఇంకోటి ఏంటంటే మనకు ఇక్కడ జెండా పాట అవుతుంది. సో బయట వెళ్ళి ఇంకా పెచ్చు రేట్లు పెడుతున్నారు. సో అది కూడా డిస్కస్ చేసుకున్నారు అన్నమాట మార్కెట్లో, బయటకు వెళ్ళి ఎక్కువ రేట్లు పెట్టొద్దని. అంటే బయట మనకు జెండా పాట కంటే ఎక్కువ తీసుకుంటున్నారని అర్థం అండి. సో ఈరోజు అయితే తేజ సెగ్మెంట్లో అయితే మనకు సూపర్ స్పీడ్ అని చెప్పుకోవచ్చు. ఇతర రకాలు అయితే పెద్దగా ఏం రాలేదు, 334 ఒకటే వచ్చాయి, అవి కూడా మీడియం క్వాలిటీస్. 11,000కి సేల్ అయిపోయింది అనమాట. అండ్ ఎల్లో మిర్చి ఒకటి వచ్చింది. ఎల్లో మిర్చి మనకు నాన్ ఏసీ వచ్చింది, అవి వచ్చేసి మనకు 12,500. దానికి సంబంధించినది కూడా మీకు ఇక్కడ మనకు కనిపిస్తూ ఉందన్నమాట. ఆ లాటు 4 బస్తాల లాటు, ఒక మూట ఒకటి ఉంది ఎల్లో మిర్చి. కాటన్ వచ్చేసి మనకు మార్కెట్లో 7,900 పోతూ ఉంది. నాన్ ఏసీ వచ్చేసి 8,000 నుంచి 9,000 మధ్యలో అయితే పోతూ ఉంది. సో మీరు మార్కెట్ చూసుకోవచ్చు ఎంత హడావుడిగా ఉందో. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే నెక్స్ట్ ఒక వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. అప్పటివరకు మన ఛానల్ ఇంకా నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోస్ని లైక్ చేయండి, తోటి మిత్రులకు రైతులకు షేర్ చేయండి ఫ్రెండ్స్.